మీ అందరూ ప్రేమాభిమానాలతో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము అంగీకరిస్తూ ఈ రాయల్ క్లబ్ విజయవాడ తరఫున మరిన్నిసేవలు మా శక్తి మేరకు చేయటానికి ప్రయత్నం చేస్తామని, ముఖ్యంగా క్లబ్ సభ్యులందరికీ కూడా తగు విధంగా గౌరవ మర్యాదలు ఇవ్వటానికి మా వంతు కృషి మేము చేస్తామని, ఎక్కడా వివాదాలకు తావు లేకుండా పనిచేయటానికి సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తామని, అదేవిధంగా ఈ సంస్థకు సంబంధించిన బైలాలు తెలుగులో దాన్ని ట్రాన్స్లేట్ చేయించి సభ్యులందరికీ పంచిపెట్టడానికి మా వంతు కృషి మేము చేస్తామని, అదేవిధంగా మీ అందరూ కూడా మీ మీ అభిప్రాయాల్ని ప్రతి మీటింగ్లో తెలియజేస్తూ అది విమర్శగా మేము భావించమది మమ్మల్ని ఎలర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటాము. ప్రతి ఒక్కరికి మాట్లాడే ప్రతి ఒక్కరికి మైక్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ యొక్క అభిప్రాయాలను వాళ్ళు తెలియచేయాలి. ఈ క్లబ్ అనేది ఏ ఒక్కళ్ళది కాదు, ఇది మన అందరిది. పర్టికులర్గా లయన్స్లు, రోటరీలు అవన్నీ కూడా ఇంటర్నేషనల్ క్లబ్స్ అన్నీ కూడా వివిధ దేశాల్లో ఉన్నాయి, వివిధ కులాలతో ఉన్నాయి. కేవలం ఇది రాయల్ క్లబ్ అనేది కేవలం కాపు కులం కోసం పెట్టుకున్న మన క్లబ్ ఇది. ఇందులో కాపులకి ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పారు, కుల పిచ్చి వేరు, కుల సహనం వేరు. మనకి కుల సహనం ఉండాలి కానీ కుల పిచ్చి కంటే కుల సహనం గొప్పది. కుల సహనం కనుక ఉంటే ఈ క్లబ్బుల్లో ఈ చిన్న చిన్న విభేదాలు వచ్చే పరిస్థితి ఉండదు. సర్దుకోవాలి. మన అడిగితే ఏదన్నా వాళ్ళు ఒక సజెషన్ ఇచ్చిన దాన్ని తీసుకుని దాన్ని బెటర్గా పనిచేసి అతన్ని అడిగిన విమర్శించిన వ్యక్తి యొక్క నోరు మూయించగలిగిన వాడే సరైన నాయకుడు అవుతాడని చెప్పని నేను అనుకుంటూ ఈ అవకాశం మాకు ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి, వారు గత సంవత్సరంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న దాంట్లో నా వంతు పాత్ర చాలా ఉంది. ఆయన్ని చాలా సందర్భాల్లో విమర్శించాం, వ్యక్తిగతంగా కాదు, వ్యక్తిగతంగా అయితే అతను నాకు అల్లుడు, అది కాదు, ఆయన ప్రెసిడెంట్గా ఉండటం వల్ల ఎన్నో విషయాల మీద ఆయనతో విభేదించిన ఆయన కూడా ఎంత ఓర్పుతో కోపం తెచ్చుకోకుండా, ఆయన యాక్చువల్ కోపం తెచ్చుకుని రెండు పీకితే మేమేం చేయాలి, అంత బలవంతుడు. అయినా పాప ఆయన మమ్మల్ని ఏమీ అల్లా ఎంత దిగమింగునైనా మాకు సహాయ సహకారాలు ఇచ్చి మైకు ఎన్నిసార్లు ఏమైనా అల్లుడు ఇవ్వమనంటే బలవంతాన మైక్ తీసుకున్నా కానీ ఆయన ఇచ్చి మాకు సహకరించారు. ఒక రకంగా నన్ను ప్రోత్సహించిన దాంట్లో శ్రీనివాసరావు పాత్ర చాలా ఉంది, ఎంతో ఎంకరేజ్ చేశారు ఆయన. అదేవిధంగా ఈ స్టేజిలో ఇవాళ ఇక్కడికి రావడానికి ప్రధాన కారకులు, ఇందులో సభ్యత్వం చేర్చుకోవడానికి నా వరకు చెప్తున్నాను, నాకు సుబ్బారావు నాయుడు గారు నన్ను దీంట్లో సభ్యత్వం చేర్చడానికి తిక్సెట్ నాగభూషణ్ గారిని ఎమ్మడి పెట్టుకుని వచ్చారు. దీనికి మూల పురుషుడు మా సారు కోసూరి ఆదినారాయణరావు గారు. ఆయన చేరటం వల్ల నేను కూడా ఆయనతో పాటు చేరాను. ఆ తర్వాత గుర్తింపు తీసుకురావడానికి నాకంటూ మైక్ ఇచ్చి ప్రోత్సహించిన భాస్కర్ కుమార్ గారికి నేను ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతతో ఉంటాను. ఆ తర్వాత ఈ బాడీని ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతో పుల్లయ్య గారు కానీ, తర్వాత రాంబాబు గారు కానీ, భాస్కర్ కుమార్ గారు కానీ, రాజేంద్ర గారు కానీ ఎక్కడ కూడా వాళ్ళు డివేట్ కాకోకుండా మేము ఏదైతే ప్రపోజ్ చేస్తున్నామో దానికే చివరి వరకు నిలబడి వాళ్ళ యొక్క మనోభావాల్ని వాళ్ళు కాపాడుకుంటూ అందరికీ కూడా ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా టీంలో మొట్టమొదటిసారిగా మాకు ఒక మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి ఆవిడ్ని మాకు ఇచ్చినందుకు బైబిల్తో పాటు బ్రెయిన్ కూడా ఉంది ఆవిడ. ఎందుకంటే ఆ రకంగా ఆవిడ మమ్మల్ని గైడ్ చేస్తారని మేము ఆశిస్తూ ఆవిడ చెప్పిన విధంగా ముందుకెళ్తామని ఆవిడ సహాయ సహకారాలు ఇంకా మాకు అందరికి అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి, ఆ కార్యవర్గ సభ్యులందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారాలు. జై హింద్.